Welcome to RRR news Telangana.
మహబూబ్ నగర్ పట్టణంలోని ప్రభుత్వ ఎంవీఎస్ జూనియర్ కళాశాలను ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాసరెడ్డి సందర్శించారు. జిల్లా అభివృద్ధి కొరకు ఎన్నిసార్లైనా ముఖ్యమంత్రిని కలుస్తానని, ఒక్క సంవత్సరంలోనే 120 కోట్లు అభివృద్ధి పనులకు నిధులు తెచ్చామని ఆయన అన్నారు. మహబూబ్ నగర్ జిల్లా మనందరిదని, పార్టీలకు అతీతంగా అభివృద్ధి చేయడమే మా ఎజెండా అని ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాసరెడ్డి చెప్పారు. పట్టణంలోని ఎంవీఎస్ జూనియర్ కళాశాలలో శ్రమదానం కార్యక్రమంలో ఆయన పాల్గొని పలు అభివృద్ధి పనులకు అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. జూనియర్ కళాశాల తరగతి గదులను ఆయన పరిశీలించారు. తరగతి గదులపై భాగంలో పాడైన రేకులను వెంటనే తొలగించి నూతన రేకులను అమర్చాలని, అవసరమైతే తరగతి గదులకు స్లాబ్ వేయించాలని అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. మైదానంలో తిరిగి అక్కడ ఉన్న పనికిరాని చెట్లను వెంటనే తొలగించాలని, కళాశాల ఆవరణంలో ప్రశాంత వాతావరణం నెలకొల్పి విద్యార్థులకు ఉపయోగపడే విధంగా రెండు పార్కులను, వాకర్స్ కోసం వాకింగ్ ట్రాక్ ఏర్పాటు కోసం ఎస్టిమేషన్ తయారు చేయాలని ఆయన కూడా మున్సిపల్ చైర్మన్లకు సూచించారు. అలాగే విద్యార్థుల మీటింగ్ కోసం ఏర్పాటు చేసిన వేదిక దగ్గర షెడ్ నిర్మాణాన్ని వెంటనే పూర్తి చేయాలని అధికారులకు ఆదేశాలు చేశారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ చైర్మన్ ఆనంద్ గౌడ్, కూడా chairman Laxman Yadav, market committee chairman Bekkari Anitha Madhusudan Reddy, DCC ప్రధాన కార్యదర్శి సిరాజ్ ఖాద్రి, జిల్లా ఎస్సీ సెల్ చైర్మన్ సాయిబాబా, నాయకులు అజ్మత్ అలీ, ఫయాజ్, జేసీఆర్ ప్రవీణ్ కుమార్, యూత్ కాంగ్రెస్ నాయకులు ఇమ్రాన్, కౌన్సిలర్లు తదితరులు పాల్గొన్నారు. RRR news reporter M Raghavendra, ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా.
మున్సిపల్ చైర్మన్, మా ముడా చైర్మన్, మా మార్కెట్ కమిటీ చైర్మన్, మిగతా మా ముఖ్య నాయకులు, కార్యకర్తలు, ఈ చుట్టుముట్టు ఉండే ప్రజలు ఏదైతే శ్రమదాన కార్యక్రమం చేసుకుంటున్నామో, ఈ ఆదివారం రోజు ఎంవీఎస్ జూనియర్ కాలేజ్కి వచ్చినాం. ఇక్కడ చాలా ఏండ్ల నుంచి చెత్త అంతా పేరుకొని పోయి ఉంది. వాటిని క్లియర్ చేసే కార్యక్రమం చేస్తున్నాం. అలాగే వీళ్ళకు క్లాస్ రూమ్స్ ఇబ్బంది ఉంది. సో పాత బిల్డింగ్లను తీసేసి అక్కడ కొత్త క్లాస్ రూమ్లు కట్టాలి. దానికి EIDC, Education Infrastructure Development Corporation తోటి ఎస్టిమేషన్ వేపియాలని చెప్పి చెప్పడం జరిగింది. టెంపరీగా మనం ఆల్రెడీ 8 క్లాస్ రూమ్స్ ఉన్నాయి, అక్కడ లీకేజ్ అవుతున్నాయట. దాన్ని ఇమ్మీడియట్గా పాత రేకులు తీసేసి కొత్త రేకులు వేయడం, ఫ్లోరింగ్ వేయడం, అవన్నీ కూడా ఇమ్మీడియట్గా టేకప్ చేయమని చెప్పినాం. దాన్ని మున్సిపాలిటీ ఫండా, ముడా ఫండా, లేకుంటే మా ఎస్డిఎఫ్ చేసి అది ఓ 20 రోజులు, <clears throat> 20 నెల రోజులలో మొత్తం కంప్లీట్ చేసి వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేస్తాం. అలాగే ఇక్కడ పిల్లల మీటింగ్ కోసము ప్లాట్ఫామ్ కట్టిండ్రు, దానిపైన కూడా షెడ్ కావాలన్నారు. అలాగే 2 పార్కులు డెవలప్ చేయాలి విత్ ఇన్ the campus. అక్కడ కాలేజ్ హాస్టల్ ఉంది, ఇక్కడ కాలేజ్ ఉంది, కాబట్టి వీళ్ళందరికీ ఉపయోగపడేటట్టుగా 2 పార్కులు డెవలప్ చేయాలి అని చెప్పేసి ఇప్పుడే ఆదేశాలు ఇవ్వడం జరిగింది. మేము ఫిజికల్గా గ్రౌండ్ మీదకి వస్తేనే ఇబ్బందులు మాకు తెలుస్తాయి. ఇక్కడ టాయిలెట్స్ లేవు గర్ల్స్ స్టూడెంట్స్కి. సో దాన్ని కూడా ఇమ్మీడియట్గా వారం రోజులు టేకప్ చేయమని చెప్పి చైర్మన్ గారికి చెప్పినాం. మేము ఇప్పుడు ప్రజల వద్దకు పోదలుచుకున్నాం, ప్రజలతోటి పోతా ఉన్నాం. ఎక్కడ ఏ సమస్య ఉన్నా కూడా ఫిజికల్గా పోయి అక్కడ ప్రాబ్లం ఏముంది, దానికి సొల్యూషన్ ఏంది, ప్రజాప్రతినిధి సొల్యూషన్స్ చెప్పాలా, లేదు ప్రభుత్వానికి నివేదించాలి. ఇది మా యొక్క బాధ్యత. ప్రజలకు సేవకులుగా ఉండాలనుకుంటున్నాం కాబట్టి ఇది మా బాధ్యతగా భావించి ప్రతి కాలేజీకి పోతా ఉన్నాం, ప్రతి హాస్టల్కు పోతా ఉన్నాం, ప్రతి కాలనీకి కూడా అట్టనే పోతున్నాం. నిన్న దాదాపుగా 5 వార్డులకు పోయినాం. మా డెవలప్మెంట్ వర్క్స్ ప్రారంభం చేసుకుంటూ కొన్ని శంకుస్థాపన చేసుకుంటూ భవిష్యత్తులో వాళ్ళకి ఇంకేం కావాలని చెప్పి వాళ్ళని అక్కడ ప్రత్యక్షంగా అడగడం జరిగింది. ఫిజికల్గా మేమందరం కూడా చెక్ చేస్తూ ఉన్నాం. మాతో పాటు మున్సిపల్ టీం కూడా వస్తూ ఉంది. ఖచ్చితంగా ఈ ఒక్క సంవత్సరంలో మా చైర్మన్ గారి తర్వాత మొత్తం నివేదిక ఇస్తారు మహబూబ్ నగర్ ప్రజలకు. దాదాపుగా 120 కోట్ల పనిని మేము ప్రపోజ్ చేస్తున్నాం, కొన్ని శాంక్షన్ చేసినాం, కొన్ని ప్రారంభోత్సవం చేసుకుంటున్నాం. ఖచ్చితంగా గత 10 ఏళ్లలో ఏదైతే అభివృద్ధి బయట బయటనే కనబడ్డదో వాటన్నిటినీ కాదని కాలనీలకు, బస్తీలకు, కాలేజీలకు పోయి నిజమైన అభివృద్ధి ఎట్లా చేయాలి అని చెప్పి ప్రణాళికలు వేస్తూ ఉన్నాం. 3వ తారీఖు రోజు ముఖ్యమంత్రి గారిని కలవడం జరిగింది. కలిసిన తర్వాత కొత్తగా కార్పొరేషన్ మనకు వచ్చింది కాబట్టి ఖచ్చితంగా 250 కోట్ల నిధులు మాకు ఇవ్వాలి అని చెప్పి వారిని రిక్వెస్ట్ చేయడం జరిగింది. వారు కూడా ప్రపోజల్స్ అన్నీ తయారు చేసుకోండి, అవకాశం ఉన్నప్పుడు ఖచ్చితంగా పెడతాం, వచ్చే బడ్జెట్లో కూడా దీని గురించి ఒక ఆలోచన చేస్తాం. అంటే మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్కు ఎక్కువ నిధులు కేటాయించి కొత్తగా ఏర్పడ్డ కార్పొరేషన్స్కు ఆర్థికంగా వాళ్లకు ప్యాకేజ్ ఇచ్చేటట్టు ఒక ఆలోచన చేస్తాము అని చెప్పి ముఖ్యమంత్రి గారు కూడా అన్నారు. కాబట్టి ఒక ప్రత్యేకమైన ప్రణాళికతోటి, పకడ్బందీ ప్రణాళికతోటి మహబూబ్ నగర్ పట్టణానికి ఏది అవసరమో అది చేయాలని చెప్పి నిర్ణయం తీసుకున్నాం, ఆచరణలో పెడతా ఉన్నాం. పేరు కోసమో ప్రచారం కోసమో లక్షల రూపాయలు, కోట్ల రూపాయలు ఎక్కడ పడితే అక్కడ పెట్టడానికి మేము సిద్ధంగా లేం. పెట్టే ప్రతి పైసా కూడా ప్రజలకు ఉపయోగపడాలి, జవాబుదారీతనం ఉండాలి, అవినీతి రహితంగా మన కార్యక్రమాలు ఉండాలి.
ఇదే నిబద్ధతతోటి పనిచేయాలని చెప్పి మేమందరం కూడా ఒక నిర్ణయం తీసుకున్నాం. కాబట్టి రాబోయే రోజుల్లో ఖచ్చితంగా మహబూబ్ నగర్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేసుకుంటాం. నిన్న అది ఏం కాలనీ మనం పోయింది?
బనంపల్లి.
కాదు కాదు, పార్క్, మన కమ్యూనిటీ హాల్ మహిళలది.
ప్రేమ్ నగర్.
కాదు కాదు, ఎంప్లాయీస్ కాలనీ దగ్గరికి పోతే అక్కడ Park లేదు.
Employees colony.
మహిళలు మహిళా సంఘాల పని చేసుకోవడానికి ఎక్కడికో దూరం పోతూ ఉన్నారు, లేదా ట్యాంకుల కింద కూర్చుంటా ఉన్నారు. ఇమీడియట్గా అక్కడికి పోయి వాళ్ళని పిలుచుకొని
28, ward number 20.
ఒక 400 గజాల్లో అక్కడ ఒక కమ్యూనిటీ హాల్ నిర్మాణం చేయాలని చెప్పి అప్పటికప్పుడు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఎస్టిమేట్స్ తీసుకుంటున్నారు. మాకు ఉన్న ఫండ్స్లో మ్యాక్సిమం పబ్లిక్ ఏది అవసరం అనేది ఆలోచన చేసి అప్పటికప్పుడు నిర్ణయాలు తీసుకుంటా ఉన్నాం. భవిష్యత్తులో కూడా ఎవరికి ఏ అవసరం ఉన్నా కూడా ప్రత్యక్షంగా పోతాం, ఆ అవసరాన్ని బేరీజు వేసుకుంటాం, మనకున్న బడ్జెట్లో చేయగలుగుతామా చేయలేమా ఆలోచన చేసుకొని తక్షణ నిర్ణయం తీసుకుంటాం. మా కౌన్సిల్ ఇప్పటికీ 7 సార్లు, ఒక సంవత్సరంలో 7 సార్లు కూర్చున్నది. ప్రజా సమస్యల మీద చర్చ జరిగింది. ఎవరైనా సరే ప్రతిపక్షం వాళ్ళ స్వపక్షం వాళ్ళని లేకుండా కౌన్సిలర్స్ వాళ్ళ వాళ్ళ అభిప్రాయాలను చెప్పిండ్రు, వాళ్ళ వాళ్ళ వార్డులో డెవలప్మెంట్ వర్క్స్ ఏమేం కావాలనో చెప్పిండ్రు. దానికి అనుగుణంగా కూర్చొని ప్రతి వార్డుకు కూడా డెవలప్మెంట్ వర్క్స్ వచ్చేలాగా ప్రణాళిక చేసినాం. ఎటువంటి భేదభావం లేదు. మహబూబ్ నగర్ మొత్తం కూడా మనదే. ఒక వార్డు నాది, ఒక వార్డు నీది అని చెప్పే ఆలోచన ఎట్టి పరిస్థితుల్లో మాకు రాదు, రాబోదు. మొత్తం 49 వార్డులను పూర్తిగా అభివృద్ధి చేస్తేనే మహబూబ్ నగర్ అభివృద్ధి అవుతుంది. కాబట్టి ఈ 7 కౌన్సిళ్లలో వార్డులకు నిధులు ఇచ్చినాం, పనులు జరుగుతూ ఉన్నాయి. ఇంకా నిన్ననే ఒక 33 కోట్ల రూపాయలతోటి టీఎఫ్యుఐడిసిబి టెండర్లు కూడా అయిపోయినాయి. వాళ్ళు కూడా వచ్చి పనులు మొదలు పెడతారు. ఇంకొక 25 కోట్ల కోసం మనం మాట్లాడినాం, అది కూడా వచ్చే అవకాశం ఉంది. దాని తర్వాత ఓన్లీ డ్రైన్ వర్క్స్ కోసం 80 క్రోర్స్ ముఖ్యమంత్రి గారికి కూడా రిపోర్ట్ ఇచ్చినాం. అది మరి ఈసారి వస్తుందా, నెక్స్ట్ బడ్జెట్కి వస్తుందా? ఇట్లా ప్రతి క్షణం మహబూబ్ నగర్ అభివృద్ధి కోసం మేము నిశ్శబ్దంగా పనిచేసుకుంటూ పోతూ ఉన్నాం. ప్రతి ఒక్కటి రాగానే పేపర్ చూపించి నేను ఇది చేసినా అది చేసినా అంటే లాభం లేదు. అభివృద్ధి అనేది కళ్ళకు కనబడాలి, పేపర్ మీద కాదు, నోటి మాట ద్వారా కాదు. అది ఒక రోజులో సాధ్యమయ్యే పని కాదు. మెల్లగా మెల్లగా ఒకటి స్వల్పకాల లక్ష్యం ఉంటుంది, ఒకటి దీర్ఘకాలిక లక్ష్యం ఉంటుంది. ఇవన్నిటినీ కూడా బేరీజ్ వేసుకొని ఇమ్మీడియట్ రిలీఫ్ ఏమి ఇవ్వాలా, లాంగ్ టర్మ్ ఏం ప్రపోజల్స్ పెట్టాలి, ఇవన్నీ కూడా ఆలోచన చేస్తూ ఉన్నాం. మన ముఖ్యమంత్రి గారు కూడా అర్బన్ డెవలప్మెంట్ మినిస్టర్గా వారే ఉన్నారు కాబట్టి మనం ఏం ప్రపోజల్స్ తీసుకొని పోయినా కూడా సానుకూలంగా స్పందిస్తూ ఉన్నారు. మనం కలిసినప్పుడు ఒక మాట అన్నారు, మీరు పట్టుబట్టినందుకే కదన్నా మేము కార్పొరేషన్ ఇచ్చినాము అని చెప్పి వారు అనడం జరిగింది స్వయంగా. నేను ఒకటే చెప్పిన, కార్పొరేషన్ ఇచ్చిర్రు, ధన్యవాదాలు, అలాగే ఒక మంచి ప్యాకేజ్ కూడా ఇవ్వండి, చరిత్రలో మీ పేరు నిలిచిపోతుంది అని చెప్పి రిక్వెస్ట్ చేసిన. అప్పుడు ఈ బడ్జెట్ సమావేశాలు అవన్నీ కొద్దిగా బిజీగా ఉన్నాం, అయిన తర్వాత పక్కా ప్రణాళికలు వేసుకొని రండి, దాని గురించి ఆలోచన చేద్దామని చెప్పి వారు చాలా పాజిటివ్గా మాట్లాడారు. ఖచ్చితంగా మా మహబూబ్ నగర్ అభివృద్ధి కోసం ఎన్నిసార్లైనా ముఖ్యమంత్రి గారిని కలుస్తాం, వారిని అడుగుతాం, రిక్వెస్ట్ చేస్తాం. అవసరం ఉంటే మన జిల్లా వాడు కాబట్టి కొద్దిగా డిమాండ్ కూడా చేసే చొరవ మనకు ఉంటుంది కాబట్టి జిల్లా వాసులుగా అది కూడా చేస్తాం. ప్రజలందరికీ కూడా నేను ఒకటే విజ్ఞప్తి చేస్తూ ఉన్నా, మీరు కూడా అధికార యంత్రాంగానికి సహకారం ఇవ్వండి. కంప్లైంట్ చేయడం చాలా ఈజీ, అది కాలేదు ఇది కాలేదని. కానీ అధికార యంత్రాంగం ఉన్న పరిమితమైన వనరులతోటి వాళ్ళ కష్టపడుతూ ఉన్నారు.